అయ్యారు, అనేక మంది ప్రాణాలు అర్పించారు. కాబట్టి చెప్తా ఉన్నాం, అలాంటి ప్రాణ ఆ రోజు అన్నదమ్ముల మాదిరి అన్ని కులాల వారు, మతాల వారు భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొని ఈ దేశానికి స్వాతంత్రాన్ని మనం సంపాదిస్తే దాంట్లో ఇవాళ భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజు, ఎంతో మంది నాయకులు ఆనాడు స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఒకవైపు భారత భారత జాతీయ కాంగ్రెస్ మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో వారు పోరాడారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆనాడు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నది. జైళ్ళకి వెళ్ళారు, ప్రాణాలు అర్పించారు, ఆస్తులు పోగొట్టుకున్నారు. ఎంతో మంది నాయకులు ఆ రోజు జైళ్ళ పాలయ్యారు. ఇవాళ నిన్నలే మొన్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ పోయాడు. ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయానికి పోయి ఆయన అక్కడ అందరికి కూడా హెగ్డే వారికి అందరికి కూడా వందనం చేశాడు. మాకేమీ అభ్యంతరం లే. కానీ ఆయన ఏం వంద సంవత్సరాలు అయింది భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. అదే పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆర్ఎస్ఎస్ కూడా పుట్టి ఆవిర్భవించింది. కాంగ్రెస్ నాయకులను అడుగుతా ఉన్నా, బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నా, అయ్యా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మీరు పుట్టింటే పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు మీరు ఎక్కడున్నారు? బ్రిటిష్ వారు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరైనా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారా? మీరు ఏనాడైనా జైలుకు పోయారా? మీరు ఏనాడైనా త్యాగం చేశారా? మీలో ఎవరైనా ప్రాణాలు అర్పించారా? నేను అడుగుతా ఉన్నా. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఏమాత్రం కూడా పాల్గొనని ఆర్ఎస్ఎస్, దానికి సంబంధించిన బీజేపీ నాయకులు ఇవాళ ఈ దేశంలో ఎవరు దేశభక్తుడు, ఎవరు దేశభక్తుడు కాదు, ఎవరి దేశంలో ఉండాలి, ఎవరి దేశం వదిలిపెట్టిపోవాలని సిగ్గు లేకుండా మాట్లాడతారా? ప్రతిపక్ష పార్టీగా ఉంది ఆ రోజు. కానీ ఇవాళ డెబ్బై ఐదేళ్ల స్వతంత్రం తర్వాత చూస్తే స్వాతంత్ర పోరాటం తెలియని వాళ్ళు, పాల్గొనని వాళ్ళు, దాన్ని ఎక్కిరించిన వాళ్ళు, బ్రిటిష్ వారికి గులాములుగా పనిచేసిన వాళ్ళు ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉంటా ఉన్నారు. గులాములుగా పనిచేశారు మీరు. కాబట్టి ఇవాళ ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నారు. కాబట్టి వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఇవాళ భారతదేశంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నా.
ఈరోజు దేశవ్యాప్తంగా ఏం జరుగుతా ఉంది? పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉంది. ఈ పదకొండేళ్ల కాలంలో మీరు ఏమైనా చేశారా అని నేను అడుగుతా ఉన్నా. భారతదేశంలో ఉన్న హిందువులు బాగుపడినారా చెప్పమని అడుగుతున్నా. మీకేమైనా ఉద్యోగాలు ఇచ్చాడా? మీ రైతు సమస్యల పరిష్కారం చేశాడా? మీకు ధరలు ఏమైనా తగ్గించాడా? ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎవరైతే కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయో వాళ్ళకు ఊడిగం చేస్తా ఉన్నారు తప్ప పేదవాని గురించి పట్టించుకోవడం లేదు. పేద మధ్యతరగతి వర్గాల గురించి కానీ, రైతుల గురించి కానీ, కార్మికుల గురించి కానీ, ఉద్యోగస్తుల గురించి కానీ వారెవ్వరి గురించి కూడా పట్టించుకోలేదు. డబ్బున్న కోటీశ్వర్ల కొమ్ము కాస్తా ఉన్నారు, వారికి ఊడిగం చేస్తా ఉన్నారు, వాళ్ళ ఆస్తులు పెంచుతా ఉన్నారు. వాళ్ళతో వేల కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని ఇవాళ ఆర్ఎస్ఎస్ ని, బీజేపీని పెంచి పోషిస్తా ఉన్నారు. దేశ రాజకీయాల్లో ఆనాడు ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నాం, దేశ స్వాతంత్ర పోరాటంలో ఆ రోజు హిందువులు, మహమ్మదీయులు, సిక్కులు మేము అందరం కూడా కలిసికట్టుగా పోరాడాం. ఆ రోజు ఏ ఎక్కడ కూడా ఏ మీటింగ్ లో కూడా వారు హిందువులు వేరే, మహమ్మదీయులు వేరే, క్రైస్తవులు వేరే, సిక్కులు వేరే అనలా. ఆ రోజు పోరాటంలో ముందున్నారు. కొన్ని చోట్ల హిందువుల కంటే కూడా అగ్రభాగాలు ఉన్నారు ముస్లింలు. ఆ పోరాటంలో చాలా మంది వాళ్ళ ఆస్తులు కోల్పోయారు, జైళ్ళ పాలయ్యారు, అనేక మంది ప్రాణాలు అర్పించారు. కాబట్టి చెప్తా ఉన్నాం.
J T V, Voice of Jaggayyapeta.